బాపట్ల జిల్లా కొరిశపాడు మండలంలో మేదరమెట్ల దగ్గర జరిగే నాలుగో సిద్ధం సభను వైసీపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్న తర్వాత నిర్వహిస్తున్న సభ కావడంతో ఆ పార్టీల కలయికపై సీఎం జగన్ ఎలా స్పందిస్తారు అనే ఆసక్తి నెలకొంది. అందరి దృష్టి మేదరమెట్ల సభపైకి నెలకొంది. దాదాపు 100 ఎకరాల్లో నిర్వహిస్తున్న ఈ సభ ప్రాంగణం నుంచి మా ప్రతినిధి సుధాకర్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా మేదరమెట్ల వద్ద జరుగుతున్న నాలుగో సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఈ సభకు పెద్ద ఎత్తున సుమారు 10 నుంచి 15 లక్షల మంది మేర కార్యకర్తలు అయితేనే ప్రజలైతేనేమి సభకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో సభకు వచ్చే వారికి పూర్తి ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే తిరుపతి, ఒంగోలు, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు సభకు చేరుకుంటున్నారు. ప్రస్తుతం కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నాది వనపర్తి, తెలంగాణ సార్.
ఈ సిద్ధం సభకు సంబంధించి ఏంది ఎలా అనుకుంటున్నారు?
నేను జగన్మోహన్ రెడ్డి అభిమానంతోన దెందులూరు, భీమిలి, రాప్తాడు, ఈరోజు మేదరమెట్ల ఈ 4 సభలు సిద్ధం సభకు వచ్చిన నేను.
అయితే ఇప్పటికే బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు జతకట్టినాయి. ఈ నేపథ్యంలోనే మరో ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పోటీలో, దీన్ని ఎట్లా చూస్తున్నారు?
జగనన్న 5 సంవత్సరాల పరిపాలన, మీరు నా పరిపాలనలో మీకు నవరత్నాల అనే స్కీము, నవరత్నాల అనే ప్రోగ్రాము మీ అందరికీ మేలు జరిగితేనే నన్ను సహకరించండి, లేకుంటే లేదనే జగనన్న యుద్ధానికి సిద్ధమనే సిద్ధంతో యుద్ధంతో సిద్ధంతో పోతున్నాడు. ఎవరన్నా ఉంటే 9 మంది పార్టీలు, Chandrababu Naidu, Pawan Kalyan, BJP, Congress, CPI, CPM, మిగతా చిన్న చిన్న పార్టీలు, పెద్ద పెద్ద పార్టీలు అన్ని ఏకమైన జగనన్న సింగిల్ గానే వస్తాడు. యుద్ధానికి సిద్ధం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తిరుపతి నుంచి వచ్చాము. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు మేలు చేశారు కాబట్టి మీకు మేలు చేస్తుంటేనే, మీకు మేలు జరుగుంటేనే నాకు ఓటైన అంటున్నారు. కోట్లాది మందికి అనేక రూపాల్లో మేలు జరగడం జరిగింది. పేద విద్యార్థులకు నాడు నేడు కింద ఇంగ్లీష్ మీడియం అందిస్తున్నారు. వాళ్ళు ఈ రోజు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతున్నారు. 8వ తరగతి విద్యార్థులు ట్యాబ్లు ఇస్తున్నారు, అమ్మ ఒడి ఇస్తున్నారు. 18 ఏళ్ళు, 18 నుంచి 20, 45 ఏళ్ళ నుంచి వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, కాపు సోదరీమణులకు 18,000 రూపాయలు ఇస్తున్నారు. టైలర్లకు, వృత్తిదారులకు, ప్రతి ఒక్కరికి ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేసి చూపించారు. కాబట్టి ఖచ్చితంగా నమ్మకంగా ఉండారు జనాలు. జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో ఓట్లేసి గెలిపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 2024లో విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు ఎన్ని జిమ్మిక్కులు గెలిచినా, ఎంత చేసినా, బీజేపీతో గెలిచినా, సిపిఎంతో గెలిచినా, సిపిఐతో గెలిచినా, జనసేనతో గెలిచినా, ఎవరు ఎంతమంది ఏకంగా కట్టకట్టుకుని వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం చేయలేరు. ప్రజలే జగన్ సైనికులుగా ఉండి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారు.
అయితే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 సిద్ధం సభలు నిర్వహించింది. ఇది నాలుగో సిద్ధం సభ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అయితే సిద్ధం సభ ద్వారా ఎలాంటి మెసేజ్ వస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా జనమంతా 15 లక్షల మంది అన్నది ఇంకా ఎక్కువ వస్తారో తెలియదు, ఖచ్చితంగా 15 లక్షల మంది వస్తారు. ఇప్పుడు ఆల్రెడీ సగం మంది వచ్చారు, ఇంకా సగం కూడా ఒక గంటలో అది కూడా మొత్తం సభ మొత్తం పూర్తి అయిపోయింది. ఎట్టి పరిస్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారని ఈ సభ ద్వారాగా మాకు కూడా ఒక మెసేజ్ వచ్చినట్టే ఉంది మనసుకి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు ఎట్టి పరిస్థితుల్లో ఏ తేడా లేకుండా అని మేము అంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారండి ఎట్టి పరిస్థితుల్లో. అది.
అయితే నాలుగో సిద్ధం సంబంధించి ఏదైతే సభకు వచ్చే వాళ్ళు మాత్రం పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ గెలిపిస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో మేలు చేసిందని, ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో కూడా జగన్ మరోసారి సీఎం అవుతాడని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా సరే వచ్చే మాత్రం వైఎస్ జగన్ ప్రభుత్వం మాత్రమే అని చెప్పేసి సభకు వచ్చేవారు మాత్రం వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, iNews, Ongole.